హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కిందికొచ్చాక భానుమతి కంగారుగా సుధా దగ్గరికి వెళ్ళి, ఏమైందమ్మా, కళ్ళంతా ఎర్రగా ఉన్నాయి, మళ్ళీ వాడేమన్నా అన్నాడా అని అడిగింది భానుమతి. లేదు బామ్మగారు, ఆయన ఏమీ అనలేదు. స్నానం చేస్తుంటే షాంపూ కళ్ళలోకి వెళ్ళి మంట పుట్టాయి, అందుకే ఇలా ఎర్రగా అయిపోయాయి అంది. అవును, ఉన్నట్టుండి ఇప్పుడు స్నానం చేసావేంటమ్మా అంది సుందరి. అది సుందరి, రూమ్లో బల్లుంది, అది మీద పడడంతో చేయాల్సి వచ్చింది అని చెప్పింది సుధా. అప్పుడే అక్కడికి వచ్చిన కీర్తి ఆఖరి మాట విని, అవునా, మరి నువ్వు అరవలేదేంటక్కా అంది ఆశ్చర్యంగా కళ్ళు తెరుచుకొని చూస్తూ. అరవడం ఏంటి కీర్తి అన్నాడు విక్రాంత్ చైర్లో కూర్చుంటూ. బావగారు, మీకు తెలియదు కదా, అక్కకి బల్లిలంటే చాలా భయం. దాన్ని చూస్తేనే చాలు ఆమెడ దూరం పరిగెడుతుంది. అలాంటిది మీద పడిందంటే టాప్ లేచిపోయేలా అరుస్తుంది అంతే అంది నవ్వుతూ. నిఖిల్ తన తల మీద మొట్టి నోరు మూసుకొని తిను అన్నాడు. కీర్తి వాళ్ళ అన్నయ్యను వెక్కిరించి, చూడండి బావగారు, మీతో చెప్తున్నానని ఎలా కొడుతున్నాడో అంది రాణి కన్నీళ్లు తుడుచుకుంటూ. కీర్తి తినేటప్పుడు కూడా ఏంటి సైలెంట్గా ఉండు అన్నాడు నారాయణ. బన్నీని సుధ ఒడిలో కూర్చోబెట్టుకుని పెడుతుంది. అమ్మా, పిన్ని చెప్పినట్టు నీకు లిజర్స్ అంటే భయమా అన్నాడు చిన్నగా. అవును నాన్న, పైకి అనకు అంది. ఓకే అమ్మా అని, నీకు ఒక విషయం తెలుసా, నాకు కూడా చాలా ఫియర్ అన్నాడు గుసగుసగా. అవునా అని, ఉష్ సైలెంట్, మళ్ళీ మనల్ని ఏడ్పిస్తారు అంది నోటి మీద వేలు వేసుకొని చెప్తూ. వాళ్ళనే గమనిస్తున్న భానుమతి, ఏంటి తల్లి కొడుకులిద్దరూ సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు, మాకు చెప్తే మేము వింటాంగా అంది. ఉఫ్, ఏంటి డాడీ, మీ గ్రానీ సీక్రెట్ ఎక్కడైనా పైకి చెప్తారా? ఆ విషయం కూడా తెలియకుండా ఎలా అడుగుతుందో చూడు అన్నాడు తలపై చేయి వేసుకుంటూ. ఆ మాటకి తప్పు నాన్న, బామ్మగారిని అలా అనొచ్చా, సారీ చెప్పు అంది సుధా. అరే అలా అంటావేంటమ్మా, వాడు చిన్నపిల్లాడు, అయినా నన్ను వాడనకపోతే ఇంకెవరంటారు చెప్పు, ఎంతైనా నా పెనిమిటి కదా అని. రే బంగారు, మీ అమ్మ అలానే ఉంటుంది, కానీ మనం మాత్రం ఇలా డిషం డిషం చేసుకోవాలి, అర్థమైందా అంది. Okay my dear wife granted అన్నాడు అల్లరిగా.
అలా వాడి అల్లరితో భోజనాలు ఫినిష్ అవ్వగానే సుధకి గుడ్ నైట్ చెప్పి సుధకి గుడ్ నైట్ చెప్పి పప్పి ఇచ్చి ఒడిలో నుంచి దిగబోతుంటే ఎక్కడికి నాన్న అంది సుధా ఒక చేతితోనే పట్టుకొని. ఆ మమ్మీ, ఈరోజు నాకు మామయ్య మంచి స్టోరీ చెప్తానన్నాడు, నేను అక్కడే వచ్చుంటా, నా కోసం వెయిట్ చేయకు అని నిఖిల్తో పాటు వెళ్ళిపోయాడు. మిగిలిన వాళ్ళు కూడా ఫినిష్ చేసి వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళగానే సుందరి సుధను కూడా తినమని ఆమెకి భోజనం వడ్డించుకుంది. తినకుండా ప్లేట్లో వేలు పెట్టి ఏదో ఆలోచనలో ఉన్న సుధని చూసి ఏమైందమ్మా తినండి అంది సుందరి. ఎందుకో సుందరి ఆకలి వేయడం లేదు అంటూ ప్లేట్లోనే చేయి కడిగేసింది సుధా. అయ్యో అదేంటమ్మా అని, అమ్మ మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, ఏమీ అనుకోకండి అంది సుందరి. అనుకోవడానికి నువ్వు పరాయిదానివి కాదు కదా, ఈ ఇంటి మనిషివి అంది సుధా. ఆ మాటకి కళ్ళల్లో నీళ్లు తిరిగి ఒకప్పుడు అనామిక అన్న మాటలు గుర్తుకొచ్చాయి. అరే ఏమైంది, నేనేమైనా తప్పుగా అన్నానా అని అంది సుధా. లేదమ్మా మీరేమీ తప్పుగా అనలేదు అని, చాలమ్మా ఈ మాట చాలు తల్లి, నీ మనసు ఎంత గొప్పదో చెప్పడానికి అంది బయట చెంగుతో కళ్ళు తుడుచుకుంటూ. ఇంతకీ నువ్వు ఏం అడగాలనుకున్నావు సుందరి అంది సుధా. మీరిందాక పెద్దమ్మ గారికి చెప్పిన మాటలు అబద్ధం కదా అంది సుందరి. తను అలా అడగగానే అప్పటి వరకు దాచుకున్న కన్నీళ్ళు ఇక ఉండలేక బయటికి వచ్చేసి చిన్నగా ఏడ్చేసింది సుధా. అయ్యో నా బంగారు తల్లి, పాపిష్టిదాన్ని అనవసరంగా అడిగి నిన్ను ఏడిపించాను అని సుధ రెండు కళ్ళలో నుంచి చెంపలపై జారుతున్న కన్నీళ్లు తుడుస్తూ ఏడవకమ్మా అంది సుందరి. కాసేపు అలానే ఏడ్చి కొంచెం నెమ్మదించాక మంచినీళ్ళు తాగి అవును అబద్ధమే అంది సుధ. పోనీలేమ్మా, ఏం జరిగిందో అదంతా మర్చిపోండి, అయినా విక్రాంత్ బాబు గురించి మీకు తెలిసిందే కదా అంది సుందరి. లేదు సుందరి, ఆయన నన్నేమీ అనలేదు, కానీ ఈ కన్నీళ్లు మాత్రం ఆయన కారణంగానే అంది ఇంకా కళ్ళు వర్షించడంతో. ఏంటమ్మా మీరనేది, నాకు అసలు ఏం అర్థం కావడం లేదు. చిన్నబాబు ఏమీ అనడం లేదంటున్నారు, మళ్ళీ ఆయన వల్లే అంటున్నారు, అసలు ఏమైంది అంది సుందరి. అది ఆయన రూమ్లో నేను ఒక ఫోటో చూశాను సుందరి, దానిని ఆయన చాలా భద్రంగా దాచుకున్నారు. దీనిని బట్టే తెలుస్తుందిగా ఇంకా ఆయన మనసులో బన్నీ కన్న తల్లి ఉందని. బహుశా ఇందుకేనేమో ఆయన నన్ను దగ్గరికి తీసుకోవడం లేదు. ఇన్ని రోజులు ఎప్పటికైనా ఆయన ప్రేమను పొందుతానన్న ఆశ ఉండేది సుందరి, కానీ ఇవాల్టితో నాకు ఆ ఆశ కూడా లేదు అంది మళ్ళీ ఏడుస్తూ.
సుందరి పైకి లేచి అలా అనకండమ్మా అంటూ కళ్ళు తుడుచుకోమని చెప్తుంది. ఎన్నిసార్లు తుడిచినా కన్నీళ్లు ఆగనంటూ వస్తూనే ఉన్నాయి. సుధమ్మ, మీరు పొరపడుతున్నారు. ఎప్పుడైతే ఆ రాక్షసి బన్నీబాబుని ఈ ఇంటిని వదిలి వెళ్ళిందో ఆ రోజు నుంచే విక్రాంత్ బాబు ఆవిడ జ్ఞాపకాలని గుర్తులని చెరిపేశారు అంది. లేదు సుందరి, ఆయన కోపంతో ఆమెకు సంబంధించిన వస్తువులన్నింటినీ విసిరేసి ఉండొచ్చు, కానీ ఆయన మనసులో మాత్రం ఆమె స్థానం అలానే ఉంది. లేదంటే ఫోటోని కూడా ఇంకా అంత భద్రంగా దాచుకుంటారా చెప్పు. సరే అమ్మా, మీరు అనుకున్నదే నిజమైనా దానికి మీకు పోలికేంటి? మీరు ఈ ఇంటి కోడలు, విక్రాంత్ బాబు గారి భార్య, కానీ అది కేవలం బన్నీ బాబుని కన్న తల్లి మాత్రమే అంది. ఇప్పుడు నేనే భార్య కావచ్చు సుందరి, కానీ నాకన్నా ముందు ఆవిడేగా ఈ ఇంటి కోడలు అంది. అయ్యో, మీకెలా చెప్తే అర్థమవుతుందమ్మా, ఆ అనామిక ఈ ఇంటి కోడలు కాదు, ఎందుకంటే వాళ్ళిద్దరికీ అసలు పెళ్ళే కాలేదు అంది. ఆ మాట వినగానే సుధకి షాక్ తగిలింది. ఏంటి సుందరి నువ్వు అనేది, వాళ్ళిద్దరికీ పెళ్ళి కాలేదా అంది. అవునమ్మా, వాళ్ళిద్దరికీ పెళ్ళి కాలేదు. విక్రాంత్ బాబు భార్యవి, ఈ ఇంటి కోడలివి నువ్వే, ఆ స్థానం ఎప్పటికీ నీదే అంది. మరి పెళ్ళి కాకపోతే వాళ్ళిద్దరూ ఎందుకని కలుసున్నారు, బన్నీ ఎలా అంది. అన్నీ మీకు తెలియాల్సిన టైం వచ్చినప్పుడు తెలుస్తాయి అమ్మా, ఓపిక అప్పటి వరకు ఓపిక పట్టండి. ఈ విషయం ఈ ఇంట్లో వాళ్ళకి ఆ ఇంట్లో వాళ్ళకి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. ఇప్పుడు కూడా మీరు బాధపడటం చూడలేక చెప్పాను. అందుకని పిచ్చి పిచ్చి విషయాలు ఆలోచించడం మానేసి మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి అని పాలు తెచ్చి ఇచ్చింది. ఇప్పుడు నాకేం వద్దు సుందరి అంది సుధా. ఏమీ తినలేదు, కనీసం ఈ పాలైనా తాగండమ్మా, ఖాళీ కడుపుతో పడుకోకూడదు అని రిక్వెస్ట్ చేసేసరికి తాగి గిన్నెలు సర్దుతుంటే, మీరెళ్ళి పడుకోండమ్మా, ఇవన్నీ నేను చూసుకుంటానని అని అక్కడి నుంచి సుధను పంపించేసింది సుందరి. భారంగా అడుగులు వేస్తూ వాళ్ళ గదిలోకి వెళ్ళింది సుధా. ఛీ, ఆ రాక్షసి ఇంట్లోంచి వెళ్ళిపోయినా ఫోటో రూపంలో పట్టుకు తింటూ అందరి సంతోషాలను లాగేసుకుంటుంది. అయినా ఆవిడ ఫోటోని ఎందుకని విక్రాంత్ బాబు దాచారు? ఇప్పుడు దాని కారణంగా సుధమ్మ మనసు ఎంత బాధపడుతుందో అని అనుకుంటూ ప్లేట్స్ అన్నీ తీసి తన పని చేసుకుంది. సుధ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు విక్రాంత్. ఆమె అడుగుల చప్పుడు వినగానే టక్కున కళ్ళు మూసి పడుకున్నట్టుగా ఉన్నాడు. డోర్ క్లోజ్ చేసి సోఫా దగ్గరికి వెళ్తూ విక్రాంత్ని చూసింది. అతను నిద్రపోయాడు అనుకుని బెడ్ దగ్గరికి వెళ్ళి మోకాళ్ళపై కూర్చుని అతనిని చూస్తూ మౌనంగా రోదిస్తూ అంటే అంటనట్టుగా నుదుటిపై చిరుముద్దు ఇచ్చింది. ఆమె ప్రేమంతా ఆ ముద్దులోనే తెలపడంతో విక్రాంత్ అలా కళ్ళు మూసుకొని ఉండటం చాలా కష్టంగా ఉంది. చేతిపై పడుతున్న కన్నీటి చుక్కలు ఆమె ఏడుస్తుందని తెలియజేస్తుంటే మనసును ఎవరో మెలిపెట్టినట్టుంది. కొద్దిసేపు తర్వాత సుధ వెళ్ళి సోఫాలో పడుకొని అతనిని చూస్తూ రెప్పలు వాల్చేసింది. ఏడ్చి ఏడ్చి అలసిపోయిందేమో వెంటనే నిద్రపోయింది. ఆమె ఎప్పుడు పడుకుంటుందా అని ఎదురు చూస్తున్న విక్రాంత్ సుధ నిద్రపోగానే లేచి ఆమె పక్కకి వచ్చి పడుకున్నాడు. అది కేవలం ఒక్కరు మాత్రమే పడుకునే స్పేస్ ఉంది. విక్రాంత్ సుధను తనపై పడుకోబెట్టుకుని ఆమె చెంపలపై నిమురుతూ ఉంటే ఏడ్చినట్టుగా కన్నీటి చారలు ఉన్నాయి. వాటిని చూసి, సారీరా, నువ్వెందుకు ఇంత బాధపడుతున్నావో తెలియడం లేదు. త్వరలోనే ఈ నాటకానికి తెరదించి నిన్ను పూర్తిగా నా భార్యను చేసుకుంటాను. దానికంటే ముందు నీకు తెలియాల్సిన నిజాలు చాలా ఉన్నాయి. అవి తెలిసిన తర్వాత నీ నిర్ణయం ఏదైనా సరే నేను యాక్సెప్ట్ చేస్తాను. అసలు నిన్నెందుకు సోఫాలో పడుకోమన్నానో తెలుసా? బెడ్ పైన అయితే ఆ చివర నువ్వు, ఈ చివర నేను పడుకోవాలి. అదే ఇక్కడైతే చూడు, ఎంచక్కా నిన్ను నా పైన పడుకోబెట్టుకుని పట్టుకుని పడుకున్నాను అని సుధ ముఖాన్ని చేతిలోకి తీసుకుని మూసి ఉన్న కళ్ళపై ముద్దు పెట్టి ఇంకా గట్టిగా హత్తుకున్నాడు. సుధ కూడా నిద్రలో అతనిని హత్తుకొని గువ్వ పెట్టలా ఒదిగిపోయింది. రాత్రంతా ఆమెనే చూస్తూ కబుర్లు చెప్తూ ఎప్పుడో తెల్లవారుతూ ఉండగా తిరిగి మళ్ళీ తనని సోఫాలో పడుకోబెట్టి దుప్పటి కప్పి పెదవులపై చిరు ముద్దు పెట్టి వెళ్ళి బెడ్పై పడుకున్నాడు. బాగా అలసిపోయిందేమో సుధకి రోజు కన్నా ఆలస్యంగా మెలకువ వచ్చింది. లేచి టైం చూసుకొని ఇదేంటి ఇంతసేపు పడుకున్నాను అని అనుకుంటూ విక్రాంత్ని చూసింది. అతను ఇంకా మత్తుగా పడుకొనే ఉన్నాడు. వెళ్ళి విక్రాంత్ కాళ్ళకి నమస్కరించి స్నానం చేయడానికి వెళ్ళింది. వాటర్ సౌండ్కి మెలకువ వచ్చిన విక్రాంత్ బద్ధకంగా అలానే పడుకొని సగం కళ్ళు తెరిచి చూస్తున్నా అతని ఎదురుగా కనిపించే దృశ్యాన్ని చూసి దెబ్బకి నిద్ర మత్తొదిలి పెద్ద కళ్ళు చేసుకుని చూస్తూ ఉండిపోయాడు. ఇక అక్కడ అనామికకి పొద్దున్నే లేచే అలవాటు లేకపోయినా వాళ్ళమ్మ బలవంతం మీద లేచి గుడికి రెడీ అయింది. చీరలో చక్కగా కనిపిస్తున్న కూతుర్ని చూసి ఆవిడ మురిసిపోతూనే తన జీవితం గురించి బాధపడుతూ గుడికి బయలుదేరారు. చూడమ్మా, నేను వచ్చేది నీకోసం మాత్రమే. అక్కడికి వెళ్ళాక ఇది చెయ్యి అది చెయ్యి అంటే మాత్రం అస్సలు ఊరుకోను, ముందే చెప్తున్నా అంది. ఎందుకమ్మా ఇంత కోపం? కనీసం ఆ దేవుణ్ణి దర్శించుకునేటప్పుడు కూడా ప్రశాంతంగా ఉండలేవా అంది ఆవిడ బాధగా.
లేదమ్మా, ఆ విక్రాంత్ ఎప్పుడు బాధపడుతూ ఉంటాడో అప్పుడే నాకు మనశ్శాంతి అని మనసులో అనుకుని మౌనంగా కూర్చుంది. కూతురి మొండి వైఖరి తెలుసు కాబట్టి ఆవిడ కూడా ఇంకా ఎక్కువగా వాదించకుండా సైలెంట్ అయిపోయింది. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.